ఫ్రీగా ఉందా? మీరు బిగించేస్తున్నారు.
పెట్టేదాకానే పె- ఎంత తెలిసిపోద్ది, ఎంత పెద్దది ఎక్కడ వెళ్ళిపోద్ది తెలిసిపోద్ది. తొయ్యండి.
నాలుగు బయటకు
జై సూర్య, జై సూర్య.
మీరు
నీళ్ళేదా?
నాలుగు బయట తీయాలి.
ఆ, అది నాలుగు బయటకు పెట్టు. ఆ, అది ఉమ్, బయటకు పెట్టు, నాలుగు బయట పెట్టు. ఆ, కొన్నాళ్ళు కనిపించాలి. అదే అది ఎస్ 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 ఎస్.
బాబాయ్
చేస్తారా అలాగలాగా?
ఆ, నాలుగు బయట తీయండి బాగా, తల పైకి ఎత్తండి. పైకి కాదు, ఇంకా బయటికి రానండి. నాలుగు పైకి లిఫ్ట్ చేయొద్దు, కిందకి నా.
అలా పోసి పారేస్తున్నారు.
నేను ఎలా పెట్టాను? నేను ఎలా పెట్టాను? ఆ ఆ లోపల అంగిలి కనిపిస్తుందా నాకు? కొండ నాలుక కనిపిస్తుందా?
తెలియదురా నాకు, ఏం చేయమంటావు నాకు తెలీదు.
ఆ అలాగే ఉండండి, ఇంకేం చేయొద్దు.
రమేష్ గారు రావాలి అక్కడికి.
నాలుగు ఎందుకు లోపల పెట్టారు? నాకు కనబడాలి కదా పైపు. నాలుగు బయట పెట్టండి. బయట పెడుతున్నారు, లోపల దోస్తున్నారు. మీరు అలా తోస్తే నేను చేయపెట్టను.
శంకర్ అవ్వలేదా?
అయిపోయిందా మీది?
నువ్వు ముందు ఇది ప్రాక్టీస్ చేయి. అది అలాగే ఉండు, ఇంకొకటి మార్చొద్దు, అలాగే ఉండు. మళ్ళీ లోపలికి నాలుక ఇంకా ఆ అది అలాగే ఉండు.
ఇట్రా, ఇట్రా బాబు, వద్దు ఇట్రా.
మళ్ళీ ఎందుకు నాలుక లోపలికి పెట్టు, ఓపెన్ చేయి నోరు బాగా, ఇన్నాళ్ళు ఓపెన్ చేయి, చేయి ఇంకా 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 ఇంకా
బాయ్ రమేష్, పక్కన చేయి. రమేషా, రమేష్ పక్కన చెయ్యు, ఓ పక్కన చెయ్యు, మంచిది.
నోటితో గాలి తీసుకొని ఈ పెదాలు ఎందుకు మూసేస్తున్నావు?
అటు ఇటు తిరుగుతున్నారు కదా అందరూ.
నాలుక బయటికి రాని, ఇంకా ఓపెన్ చేయాలి, కనిపించాలి.
చెప్పండి, నోరు చెప్పండి మీకు.
ఇదో నాలుక బయట పెట్టి అంగిల దగ్గర అక్కడికి వెళ్ళిపోయింది. అక్కడి నుంచి మీరు దగ్గి కొంచెం రెండు వేళ్ళు కరెక్ట్గా పెట్టి దీన్ని తోస్తూ ఉంటే అది లోపలికి వెళ్ళిపోతుంది. గుడికేయండి ఒకసారి చెప్తాను, తగులుతుందా మీకు?
మీకు ఇంకోటి ఎటు శ్వాస ఫ్రీగా ఉందో అటుపక్క ముందు
గొంతుకు లోపలికి వెళ్ళినట్టు ఏమైనా అనిపిస్తుందా?
ఎటు
రైట్, ఇందులో ట్రై చేద్దాం. ఈ నోజల్ ట్రై చేద్దాం.
మీకు మీ లోపల వెళ్ళినప్పుడే ఫ్రీగా పంపాలి. బలవంతాన్ని చూస్తే పక్క ఇలా మునిగిపోయి వెళ్ళిపోతుంది. అది చూసుకో ద్వారాన్ని మనం ఏంటంటే కరెక్ట్గా వెళ్తుందా లేదా
ఒకటి వెళ్ళింది ఇటువైపు బ్లాక్ ఉంది రెండు సార్లు రమేష్ గారు ట్రై చేశారు.
నేను ఎలా పెడితే నన్ను చూడు, అటు సైడ్ చూస్తే ఏమొస్తుంది?
ఇటు సైడ్
ఇలా పెడితే ఏమవుతుందంటే తొందరగా గొట్టంలో దిగిపోద్ది. Very good very good very good.
రెండో సైడ్ వెళ్ళలేదు.
అంతే అంతే, ఫ్రీ ఉంది ఫ్రీ ఉంది, ఇంకేం టైట్ చేయొద్దు, నేను పెట్టినట్టు పెట్టు,
ఎంత అయితే అంత లోపలికి తోయండి, అంటే లోపల నుంచి
ఇది అయిపోయిందా?
ఓకేనా?
అది చేస్తావా?
నోరు తెరు.
ఆటోమేటిక్గా.
ఆ, ఆ. ఇప్పుడు చేతులు రెండు లోపలికి పెట్టండి.
బ్లాక్ లేకపోతే వెళ్ళిపోద్ది.
నోరు తెరవకుండా చెయ్యి ఎలా వెళ్తుంది?
బ్లాక్ ఉంటే కష్టం.
చెయ్యి లోపలికి వెళ్ళిపోవాలి,
ముందు నోస్ క్లీన్ చేశారు.
కొండ నాలుగు దగ్గరికి వెళ్ళిపోవాలి.
నేను ఫస్ట్ టైం
తగులుతుందా అక్కడ? గొంతుకు తగులుతుందా?
రెండోసారి పోలేదు, అది బ్లాక్ ఉంది. ట్రై చేసిన వెళ్ళలేదు.
కడగండి రెండు చేతులు
వచ్చిందా మాతాజీ? రావాలి ఈరోజు, వదిలేసేలేదు.
ఎవరికి వాళ్ళు ఎలా చేసుకుంటారు?
చేసావా?
సైడ్ ఆయన చేస్తే రెండో సైడ్ వెళ్ళలేదు,
రెండో సైడ్ కూడా వెళ్తుంది. రమేషా
వెళ్ళలేదు. రెండు సార్లు చేయించారు, వెళ్ళలేదు.
రమేషా రమేషా కడుక్కో ముందు, కడుక్కోవాలా?
బ్లాక్ ఉందంట, వెళ్ళలేదు.
నేను దాన్ని చూడలేదు. నీళ్ళు అక్కడ ఉన్నాయి.
దగ్గర సార్లు ట్రై చేశారు పాపం. అదే
ఎలా ముక్కులో నుంచి ఎలా రిటర్న్?
ఈ ఈ చేతులండి, ఈ చేతులు లాగండి.
చెయ్యి కడుక్కొస్తాను ఉండండి. కొంచెం నీళ్ళు వస్తుంది.
ముక్కులో నుంచి బయట, ముక్కులో నుంచి బయటికి రావాలి.
ముక్కులో కడగండి, అదంతా బురద అయిపోతుంది.
లేదు నాన్న, ఒకసారి కడగండి, బిగిస్తున్నారు మీరు అంతే, ఏం లేదు.
రండి.
అలా డైలీ చేయాలి, ఇది డైలీ రోజు చేయాలి.
ముక్కులో పెట్టుకోవటం లోపల ఊరికే దూరుతుంది.
కళ్ళు చుట్టూ బ్లాక్ అది
పెట్టుకోవటమే కష్టంగా ఉంది కానీ దూరుతుంది అది లోపల.
ఏ ద్వారాలో ఏ ద్వారాలో ఏ ద్వారాలో గాలి ఎక్కువ వస్తుంది చూడండి.
రమణియా, రమణియా ఎక్కడ? ఎవరు రాలేదు అక్కడ. రమేష్ గారు కూడా అక్కడ బిజీగా ఉన్నారు.
ఏ ద్వారాలో ఎక్కువ గాలి వస్తుంది?
ఆ స్వామి
ఈ ద్వారమా?
రమణి చేస్తున్నారు
ఆ, ఆ.
అవునా?
అదిగో రమణి.
చెయ్యి లోపల పెట్టినా అగో కనిపిస్తుంది అది. నాలుగు పైకి ఫ్రీగా ఉండు, ఎందుకంత బిగిస్తున్నారు అసలు? అగో తీయండి అక్కడ, తీయట్లే అసలు, లోపల పెట్టలేదు మీరు చెయ్య.
దూరింది అది ఈజీగానే దూరుతుంది. ముక్కులో ఫస్ట్ పెట్టి కారుతూ తుమ్ము వస్తుందని మనమే భయపడుతున్నాం కానీ అది ఊరికే దూరింది.
వెళ్ళట్లేదు, చెయ్యి వెళ్ళట్లేదు.
లెఫ్ట్ సైడ్ అయిపోయింది.
మీరు చెయ్యి పెట్టట్లేదు లోపలికి అసలు.
దాన్ని దూర్చుకోవాలి, మన కాన్సెప్ట్ అదే, దూరిపోతుంది అదే ఈజీగా.
అది మీరు వెళ్ళాలి, అది మీరు ఇక్కడే ఇక్కడ అందుతుంది అనుకుంటే ఎలాగవుతుంది అది? ఇటు సైడ్ అటు సైడ్ అయిపోయిందిగా, అటు సైడ్ చేస్తాను, ఒక్క నిమిషం నేను చేపిస్తాను నెక్స్ట్. ఓకే
వీడియో తీసారా?
రోజు తెలియదమ్మా.